నమస్తే అండి, నా పేరు సాయి చైతన్య గోపరపు. నేను ఆర్థోపెడిక్ సర్జన్ అండి. నేను కిమ్స్ హాస్పిటల్లో వర్క్ చేసి రీసెంట్గా విజయవాడకి షిఫ్ట్ అయ్యాము. ఈ భవానీపురం లలితానగర్ దగ్గరలో చైతన్య ఆర్థోపెడిక్ అండ్ పెయిన్ క్లినిక్ అనే హాస్పిటల్ని స్టార్ట్ చేశాము. మా wife doctor Anvitha, anaesthesia and pain intervention మెడిసిన్లో ప్రత్యేకతలు ఉన్నాయి. సో మేమిద్దరం కలిసి ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసాము. మా హాస్పిటల్ వద్ద అన్ని రకములైన ఆర్థోపెడిక్ సేవలు మరియు పెయిన్ ఇంటర్వెన్షన్ సేవలు అందుబాటులోకి వస్తాయి. ఇక్కడ ఈసీజీ, ఎక్స్రే, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఇట్లాంటి సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇవే కాక, సర్జరీలే కాకుండా సర్జరీ లేకుండా పెయిన్ తగ్గించే పెయిన్ మెడిసిన్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంది. భవానీపురం, విజయవాడ తదితర ప్రాంతాల ప్రజలందరూ వచ్చి ఈ సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much.
ఇంకా అందుబాటులో ఏమన్నా సార్?
మన దగ్గర ఎక్స్రే, ఈసీజీ, బ్లడ్ టెస్ట్ అన్ని అందుబాటులో ఉన్నాయండి. ఇవే కాకుండా ఇవి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని ఇది చాలా ఆధునిక పద్ధతిలో పెయిన్ మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, వెన్నుపూస నొప్పులు ఉంటాయి, వీళ్ళు వృద్ధులకు ఉంటాయి. వాళ్ళు సర్జరీ చేసుకోలేని వాళ్ళు ఉంటారు, అంటే సర్జరీకి వాళ్ళ బాడీ తట్టుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా, అంటే ఆర్ఎఫ్ఏ అంటారు, ఇది చాలా ఆధునికమైన మెషిన్. విజయవాడలో కూడా చాలా తక్కువలో ఉన్నాయి, తక్కువ అంటే ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. అట్లాంటిది మన హాస్పిటల్లో కూడా ఉంది. సో ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా సర్జరీ చేయించుకోలేని వాళ్ళకి పెయిన్ తగ్గించడానికి యూజ్ అయ్యేటట్టు ఆ మెషిన్ పనిచేస్తుంది. సో ఆ సేవలు కూడా అందుకోవచ్చు మన దగ్గర.
సో అంతకుముందు అంటే ఎక్స్పీరియన్స్ మీకు ఎట్లా?
యా, నాది ఖమ్మం మమతా మెడికల్ కాలేజ్లో ఆర్థోపెడిక్స్ కంప్లీట్ అయిందండి. తర్వాత అక్కడే ఖమ్మంలోనే ఆర్థోపెడిక్ కన్సల్టెంట్గా వర్క్ చేశాను ఒక 2 ఇయర్స్. తర్వాత నేను హైదరాబాద్లో ఫెలోషిప్, ఆర్థ్రోస్కోపీ ఫెలోషిప్ అను రుమటాలజీ ఫెలోషిప్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత కిమ్స్ హాస్పిటల్లో అసోసియేట్ కన్సల్టెంట్గా ఒక 2 ఇయర్స్ వర్క్ చేశాను. రీసెంట్గా విజయవాడ షిఫ్ట్ అయ్యాము. ఈ విజయవాడలో ఇప్పుడు ఈ కొత్తగా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాము.
సార్, ఇప్పుడు
మోకాలు నొప్పులు బయట చేయించుకున్న ఆపరేషన్ నార్మల్గా
వినిపించలేదు.
అంటే కాస్ట్ ఏ విధంగా మధ్యతరగతి కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా చేయించుకునే విధంగా
మోకాళ్ళ నొప్పులకి సర్జరీకి
ఐదర్ సర్జరీ అన్నా అవనివ్వండి, ఇంటర్వెన్షన్ అంటే పెయిన్ ట్రీట్మెంట్ అన్నా అవనివ్వండి, లేకపోతే మామూలు టాబ్లెట్స్ అన్నా అవనివ్వండి, కాస్ట్ అనేది ఇంపార్టెంట్ కాదు. పేషెంట్ సాటిస్ఫాక్షన్, పేషెంట్ హ్యాపీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి హాస్పిటల్ ఒక కాస్ట్ అనేది పెడతారు, మేము పెడతాము. కానీ పేషెంట్ని బట్టి, పేషెంట్ అఫోర్డబిలిటీని బట్టి దాన్ని మేము చేస్తాం తప్పించి ఇంతే ఇవ్వాలి అంతే ఇవ్వాలి అని ఏం లేదు. Patient happiness is more important than all this cost and everything. So patient satisfaction అయితే మాకు హ్యాపీ. అది పేషెంట్ సాటిస్ఫాక్షన్ అంటే ఒక పేషెంట్కి మా వల్ల ట్రీట్మెంట్ అయ్యి వాళ్ళు సఫరింగ్ కనుక తగ్గితే we will be so happy, more than cost కానీ ఏదన్నా అవనివ్వండి.
చాలా వరకు అలాగే
సో ఎంతమంది పేషెంట్స్ మా వల్ల హ్యాపీ ఫీల్ అయితే, ఎంతమంది పేషెంట్స్కి రిలీఫ్ అనేది వస్తే, ఎంతమంది పేషెంట్స్ సాటిస్ఫాక్టరీ ఉంటే మేము అంత హ్యాపీగా ఉంటాం. మాకు కూడా అంత వాళ్ళ బ్లెస్సింగ్స్ వస్తే మేము ఉంటాం.
ఓపెనింగ్ గెస్ట్లు ఎవరెవరు వచ్చారు?
ఓపెనింగ్ గెస్ట్లు మన కృష్ణతేజ ఐఏఎస్ గారు వచ్చారండి చీఫ్ గెస్ట్గా. దాంతోపాటు ఆంధ్ర హాస్పిటల్స్ రమణమూర్తి గారు వచ్చారు. అండ్ దీంతో పాటు డాక్టర్ పూర్ణచంద్ర తేజస్విని, KIMS orthopaedic director, orthopaedic department director, and Rattaiah Shetty గారని pathologist, senior pathologist and HOD Siddhartha Medical College. వీళ్ళందరూ గెస్ట్లా విచ్చేసారు. చాలా మమ్మల్ని బ్లెస్ చేసి వెళ్ళారు. We are so happy. దీంతో పాటు ఒమేగా హాస్పిటల్ గుంటూరు నాగ్ కిషోర్ గారు, ఆంకాలజీ సర్జన్, వీరు కూడా విచ్చేశారు. We are so happy, everyone blessed us and మమ్మల్ని ప్రోత్సహించి వెళ్ళారు.
అండి, నా పేరు డాక్టర్ అన్విత రత్న చల్వాది. మా హస్బెండ్ పేరు డాక్టర్ చైతన్య గోపవరపు. తను ఆర్థోపెడిక్స్, నేను ఎనస్థీషియా చేసి pain management fellowship 1 year హైదరాబాద్లో చేసి. ఆ ప్లేస్ అన్నీ మంచిగా జరగాలి, అందరికీ మంచి జరగాలి. Majorly again I'm saying genuinity and honesty అనే రెండింటితోనే మేము ముందుకెళ్దాం అనుకున్నాం. Whatever we can do for the people of Bhavanipuram as well as Vijayawada, we will be very happy to do this. Orthopedics, అన్ని advanced ortho treatments we have, X-ray, మిగతా ల్యాబ్ ఫెసిలిటీస్, ఈసీజీ ఇవన్నీ కూడా ఉన్నాయి. స్లోగా we will start operation theatre also. Pain management కొంచెం అవేర్నెస్ తక్కువ ఉంది, but people are getting to know these days pain management గురించి కూడా. సో అన్ని advanced pain management treatments, image guided ఇంటర్వెన్షన్స్తో, and స్లోగా పేషెంట్స్కి, నార్మల్ పబ్లిక్కి కూడా పెయిన్ మేనేజ్మెంట్ గురించి కొంచెం అవేర్నెస్ అది తీసుకొచ్చి వాళ్ళకి ఎలాగ హెల్ప్ చేయాలో I will definitely try to do. Thank you.